Vontimitta railway station Y S R Kadapa జిల్లాలో ఉంది. ఈ రైల్వే స్టేషన్ చెన్నై, ముంబై ఈ రైలు మార్గంలో ఉంది. ఒంటిమిట్టలో అతి పురాతనమైన కోదండరామస్వామి దేవాలయం ఉంది. అందువల్ల ఒంటిమిట్టను రెండవ అయోధ్యగా పిలుస్తారు. అంతేకాకుండా ఆంధ్రా భద్రాచలం అని కూడా పిలుస్తారు. రాష్ట్ర విభజన అనంతరము రాష్ట్ర ప్రభుత్వం శ్రీరామనవమి ఉత్సవాలను అధికారపూర్వకంగా ఒంటిమిట్ట కోదండరామస్వామి దేవాలయంలో నిర్వహిస్తూ ఉంది. ఈ దేవాలయం ప్రస్తుతం టీటీడీ పరిధిలో ఉంది. నిత్యము తండోపతండాలుగా ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. ప్రత్యేకించి శ్రీరామనవమి సందర్భంగా విశేష సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇక్కడ రైల్వే స్టేషన్ ఉన్నప్పటికీ భక్తులకు ఏమాత్రము ఉపయోగంలో లేదు. ప్రతిరోజు ఈ రైల్వే స్టేషన్ మీదుగా అరవై రైళ్లు నడుస్తుంటాయి. కానీ దురదృష్టవశాత్తు ఈ అరవై రైళ్లలో కేవలం రెండు ప్యాసింజర్ రైళ్లు మాత్రమే నిలుస్తాయి ఇక్కడ. అవి కూడా ప్యాసింజర్ రైళ్ళు. ఒకటి కడప అరక్కోణం ప్యాసింజర్ రైలు, రెండవది అరక్కోణము కడప ప్యాసింజర్ రైలు. మిగతా ఏ రైలు కూడా ఇక్కడ ఆగదు. దానివలన భక్తులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా, ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అటు కేంద్ర రైల్వే శాఖకు, రాష్ట్ర ప్రభుత్వానికి, టీటీడీకి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఒంటిమిట్ట రైల్వే స్టేషన్ను ఆధునీకరించి అక్కడ అన్ని రైళ్లు కూడా ఆగే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇది భక్తులకు చాలా ఉపయోగపడుతుంది అని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది.